M NEWS కు స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా నరసాపురoలో అన్నదాత సుఖీభవ సంబరాలు కూటమి నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొగల్తూరు మండలం ముత్యాలపల్లి నుంచి నరసాపురం మండలం ఎల్బి చర్ల వరకు ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ ఆధ్వర్యంలో భారీ ట్రాక్టర్ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో వందలాది మంది రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకర్ మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాలన సాగుతుందన్నారు. అధికారంలోకి రాగానే పంట కాలువల ఆధునీకరణతో పాటు రైతులకు ఇచ్చిన హామీల అమలుపైనే ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. ఈ ర్యాలీలో corporation chairman Sharif Kolli Peddiraju, TDP incharge రామరాజులు పాల్గొన్నారు.
మన కూటమి నాయకత్వంలో అటు తెలుగుదేశం పార్టీ నాయకులు రామరాజు గారు, షరీఫ్ గారు, జనసేన పార్టీ నుంచి మరి మేము నాయకులందరూ కూడా, మరి బీజేపీ పార్టీ నుంచి కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి అంటే ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా రైతుల కోసం అన్నదాత సుఖీభవ ద్వారా మరి వారి అకౌంట్లో మన ఆ రోజున ఎలక్షన్లో చెప్పినట్టు 20,000 రూపాయలు ఇస్తా అన్నట్టు దాని ప్రకారం మొదటగా కూడా మరి 7,000 రూపాయలు అకౌంట్లో వేయడం జరిగింది. దాని నిమిత్తం ఈ రోజున స్వచ్ఛందంగా రైతులు కూడా మరి కార్యక్రమానికి ఎదుర్కొచ్చి వారు కూడా ట్రాక్టర్లు ఏర్పాటు చేసుకుని ఒక ర్యాలీగా రైతులకు మద్దతుగా కూడా ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి సహకరించిన ప్రతి రైతాంగం కూడా, రైతులు అవ్వచ్చు, అదేవిధంగా నాయకులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని మరి పొద్దున 18 గంటల నుంచి మరి ఇప్పటి వరకు కూడా నరసాపురం నియోజకవర్గం అంతా కూడా తిరిగి వాళ్ళ ర్యాలీగా రావడం ఇక్కడ జరిగింది. ఇప్పుడు అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా రైతాంగానికి అన్ని రకాలుగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం ద్వారా రైతాంగానికి 24 గంటల రూపంలోనే మేము వాళ్ళకి ధాన్యం కొనుగోలు డబ్బులు ఇవ్వడం జరిగింది. రైతాంగ ఇన్సూరెన్స్ విషయంలో కూడా మరి సరైన పథకాన్ని తీసుకొచ్చి వారందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా మరి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అన్ని రకాలుగా కూడా మేము ఏదైతే హామీ ఇచ్చామో ఎలక్షన్స్లో ఆ రోజున మేము ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు సూపర్ 6 ద్వారా కానీ ఏదైతే హామీలు ఇచ్చే ప్రతి హామీని నెరవేర్చే విధంగా కూడా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ప్రత్యేకంగా ట్రాక్టర్ యజమానులు కూడా వారందరూ కూడా మరి రైతులు కానీ ట్రాక్టర్ యజమానులు కానీ ఈ కార్యక్రమానికి పూర్తిగా సహకరించారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.